మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జెడ్పీ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడనలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారిచే జెడ్పీ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు personality development, career guidance, moral values మరియు యోగాపై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పెడనలో నూతన బ్రాంచ్ ప్రారంభించింది. ఈ సందర్భంగా సంస్థ యొక్క ప్రతినిధులు మాట్లాడుతూ విద్యార్థులు చదువుపై మంచి అవగాహనతో పాటు సాధించాలన్న తపన కూడా కలిగి ఉండాలన్నారు. అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల గౌరవం, మర్యాదలతో ముందుకు పోవాలని, ఎవరి మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడడం, కించపరిచేలాగా చేయడం, మాట్లాడడం సరికాదన్నారు. యోగా చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుండి బయటికి తీసుకువచ్చి మన ఆలోచనలు మంచి మార్గంలో వెళ్లేలాగా దోహదపడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతాం. దీనితో పాటు మీ అందరి ఆదర అభిమానాలు మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
క్రమ తప్పకుండా ఆచరించి మంచి మార్గంలోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాది సుఖీభవ ఫౌండేషన్ పెడన. మేము మా ఫౌండేషన్ నుంచి విద్యార్థులను చదివించడము, ఇంకా మెడికల్ క్యాంప్స్, ఇంకా అలాంటి సీజన్ వారీ కార్యక్రమాలు చాలా నిర్వహించాము. అవి చాలా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయగలిగాము. ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు మా ఫౌండేషన్ ద్వారా అందరికీ అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.